MRR NEWS కి స్వాగతం.
సరైన ఇంటికి సరైన సిమెంట్ ఎంతో ముఖ్యం. విచక్షణతో ఆలోచించండి, రైట్ సిమెంట్ ని ఎంచుకోండి. KCP Cement, building the nation since 1958. KCP Cement, the right choice.
ఎండి ఉందాడా? ఉంది, ఒకటి ఉంది, అది ఒకటి ఉంది.
అందరికీ నమస్కారం. మహాశివరాత్రి పండుగ సందర్భంగా శ్రీ కోటేశ్వర స్వామి టెంపుల్లో అరేంజ్మెంట్స్ అన్నీ అద్భుతంగా జరుగుతున్నాయి. 1 లక్షల పైన మంది ఆ రోజు వచ్చి ఇక్కడికి దర్శనం చేస్తారు కాబట్టి దానికి తగ్గట్టుగా భక్తుల అన్ని ఫెసిలిటీస్, భక్తుల కోసం అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ రోజే యంత్రాంగం మొత్తం ఎస్పీ గారు, నేను ఇక్కడికి వచ్చి పరిశీలన చేసాము. క్యూ లైన్స్ కావచ్చు, షేడ్, దానికి సంబంధించి షేడ్ కావచ్చు, వాటర్, బటర్ మిల్క్ ఫెసిలిటీస్ అన్నీ పిల్లలకి, సీనియర్ సిటిజన్స్కి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి లేదా చెక్ చేయడం జరిగింది. ఈసారి దర్శనం 1 AM, 15th రోజు 1 AM మొదలు పెడుతున్నాము. లాస్ట్ ఇయర్ 4 AM start చేసాము, కానీ ఈసారి కొంచెం అర్లీగా మొదలు పెడుతున్నాము. దాంతోపాటు మార్నింగ్ 9 AM Shri Gottipati Ravikumar sir, minister గారు ఇక్కడికి వచ్చి ప్రభుత్వం వైపు నుంచి పట్టు వస్త్రాలు కూడా సమర్పణ చేస్తారు కాబట్టి దానికి కూడా తగ్గట్టుగా అరేంజ్మెంట్స్ చేస్తున్నాము.
పైన రావడానికి 120 షటిల్ బస్సెస్ ఏర్పాటు చేయడం జరిగింది. మూడు చోట కింద జనరల్ పార్కింగ్ పెట్టి అక్కడ మూడు చోట నుంచి ఈ షటిల్ బస్సెస్ బయలుదేరుతాయి పైనకి. సో దానికోసం కూడా ఇప్పటికీ అన్ని అరేంజ్మెంట్స్ పూర్తి అయినాయి. దాంతోపాటు ప్రభల్ కోసం అందరికీ ఒక్కరోజు ముందునే వచ్చి వాళ్ళు ఇక్కడికి అన్ని ఏర్పాట్లు చూసుకోవాలి, ఇక్కడికి టైమ్లీ రావాలి వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా ట్రాఫిక్ జామ్ కాకుండా.